నమస్కారం. నేను తెలంగాణ రాష్ట్ర విద్యార్థి నాయకుడిని మరియు ఉస్మానియా ఓఏజేసీ ఒక కన్వీనర్గా పనిచేసిన వ్యక్తిని. నా పేరు saleem అండి. ఈరోజు ఖమ్మం లోక్సభ టికెట్ మల్లు నందిని గారికి కేటాయించాలని తెలంగాణ రాష్ట్రంలో విద్యార్థుల తరపున నేను కోరుతున్నాను. మల్లు నందిని గారు కాంగ్రెస్ పార్టీ 10 సంవత్సరాలు అధికారంలో లేకపోయినా సరే ఖమ్మం జిల్లాలో మన నందిని గారు అమ్మ ఫౌండేషన్ ద్వారా కూడా ఎన్నో కార్యక్రమాల ద్వారా ఖమ్మం ప్రజలకి మమేకమై వాళ్ళతో పాటు అనేక సేవా కార్యక్రమాలు చేయడం జరిగింది. కాంగ్రెస్ పార్టీ అధికారం లేకపోయినా సరే భట్టి గారితో కలిసి ఖమ్మం జిల్లా మొత్తం మొన్న ఎలక్షన్ సమయంలో కూడా అనేక ఖమ్మం జిల్లాలో అనేక ఎమ్మెల్యే స్థానాలు కూడా తిరిగి ప్రచారం చేసి క్రియాశీలత పాత్ర పోషించారు. మన మల్లు నందిని గారికి లోక్సభ ఖమ్మం టికెట్ కేటాయిస్తే పార్లమెంట్లో కూడా మన తెలంగాణ ప్రజలలో గలమెత్తి మాట్లాడగలరు. అనేక భాషలు వచ్చిన విద్యావేత్త మన మల్లు నందిని గారికి టికెట్ కేటాయించాలని మేము కోరుతున్నాం. అట్ the same time Telangana రాష్ట్రంలో వచ్చిన కాడి నుంచి 2014 విభజన చట్టం, ఆంధ్రప్రదేశ్ విభజన చట్టంలో తెలంగాణ రావాల్సిన నిధులు కూడా కేటాయించకపోవడం దారుణం. అందుకే మన ఖమ్మం జిల్లా టికెట్ కంపల్సరీగా మల్లు నందిని గారికి కాంగ్రెస్ ప్రభుత్వం అధిష్టానం కేటాయిస్తే మన పార్లమెంట్లో తెలంగాణ ప్రజల తరపున తెలంగాణ రావాల్సిన ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ విభజన హామీలు కూడా సాధించుకోవడంతో మనకి తోడ్పడుతుందని ఖమ్మం జిల్లా టికెట్ మల్లు నందిని గారికి కేటాయిస్తే మీ కంపల్సరీగా తెలంగాణ రాష్ట్ర విద్యార్థుల నాయకులందరూ కూడా ఖమ్మం జిల్లాలో భారీ మెజార్టీతో మల్లు నందిని గారిని గెలిపించడం కోసం మేము కృషి చేస్తామని కాంగ్రెస్ ప్రభుత్వం అధిష్టానానికి కోరుతున్నాం. అట్ the same time కాంగ్రెస్లో తెలంగాణ రాష్ట్రంలో కూడా పార్లమెంటు స్థానాలు గెలిస్తే రాహుల్ గాంధీ కూడా ప్రధానమంత్రి అయ్యే ఛాన్స్ ఉంది. కాబట్టి కంపల్సరీగా మీ కాంగ్రెస్ ప్రభుత్వానికి గెలిచే వాళ్ళకి టికెట్ ఇవ్వాల్సిందిగా తెలంగాణ రాష్ట్ర విద్యార్థి నాయకుడిగా నేను కోరుతున్నాను.